Hi friends, welcome back to Kushi Bangaram Vlogs. ఎండాకాలంలో చాలామంది ఇన్స్టాంట్గా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు, అలసిపోయినప్పుడు, ఏదైనా చల్లగా తాగాలి అనిపించినప్పుడు ఇన్స్టాంట్గా ఎలాంటి జ్యూస్ చేసుకోవచ్చు అన్నది నేను సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను. బయట జ్యూస్లు కాకుండా ఈ మధ్యకాలంలో జ్యూస్ల వల్ల పీసీఓడి, ఆడవాళ్ళకైతే పీసీఓడి ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి. చాలా వరకు బయట కూల్ డ్రింక్లు మానేయడం చాలా మంచిది. ఇప్పుడు చూడండి, మనము ఇన్స్టాంట్గా ఇంట్లోనే మనము చల్లటి జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ తీసుకున్నాను. దాన్ని బాగా ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దితే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా మనకు మెత్తబడిపోయి కట్ చేసినప్పుడు దాంట్లో ఉన్న జ్యూస్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుని దీంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటికి పిండేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకంతా పిండేసుకోవాలి. చూడండి, జస్ట్ కట్ కట్ చేసేటప్పుడే మనకు ఎంత జ్యూస్ వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని బాగా ఇలా పిండుకోవాలి. ఇలా పిండితే మనకు ఈజీగా దాంట్లో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక నిమ్మకాయ జ్యూస్ అంతా ఒక బౌల్లో తీసుకున్నాం కదా. మరొక వైపు ఒక మనకి ఎన్ని వాటర్ కావాలో, మీరు ఎంత ఎన్ని గ్లాసెస్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను ఇప్పుడు రెండు గ్లాసులు జ్యూస్ కోసం ఒక నిమ్మకాయ తీసుకున్నాను కదా, ఆ నిమ్మకాయ వాటర్ కూడా దీంట్లో వడవేసుకోవాలి. తర్వాత దీంట్లో అల్లం, ఒక ముక్క అల్లంని తురుముకునేసి ఇలా బాగా పిండుకోవాలి. దాంట్లో ఏంటంటే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా పైకి వచ్చేసి కింద భాగంలో మనకు మైదాలాగా చిక్కగా ఉంటుంది. ఆ దాన్ని అది మనకు బాగా వేడి చేస్తుంది. దాన్ని బయటికి తీసేయాలి, దాన్ని దాంట్లో ఇంక్లూడ్ చేయకూడదు. చూడండి, ఇది తీసుకోవడం వల్లనే మనకు బాగా వేడి చేస్తుంది. దాన్ని వేసుకోకూడదు. ఓన్లీ అల్లం వాటర్ని మాత్రమే, పైనున్న వాటర్ని మాత్రమే వేసుకోవాలి. దీన్ని వేసుకోవడం వల్ల మనకు హెల్త్కి చాలా మంచిది అల్లం ముక్క వాటరు. అలాగే తాగినప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో ఒక కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం తగినంత టేస్ట్, ఎక్కువ వేసుకోకుండా కొంచెమే వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి తగినంత చక్కెర వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలి అనిపించినప్పుడు ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మనము దీన్ని ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో అసలు ఏమీ వేరే ఏమీ మిక్స్ ఉండదు. చాలా హెల్తీగా చాలా కమ్మగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట తాగే బయట తాగే జ్యూస్ వాటికన్నా ఇది చాలా మంచిది కదా. ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి బాడీలో ఉన్న వేడి తగ్గాలన్నా కూడా ఇది తాగితే చాలా మంచిది. అలాగే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే చివర్లో మనం కొంచెం ఒక మూడు ఆకులు పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో కమ్మటి వాసన కూడా వస్తుంది. అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది పుదీనా, అలాగే అల్లం ముక్క రసం వేసుంటాం కదా, అందువల్ల ఇప్పుడు మన జ్యూస్ మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. మీకు చల్లగా కావాలనుకుంటే ఇంట్లో ఉన్న ఐస్ ట్యూబ్స్ ఒక రెండు మూడు యాడ్ చేసుకొని దాంట్లో ఈ జ్యూస్ వేసేసుకుంటే చాలు, మనకు చక్కటి జ్యూస్ రెడీ అయిపోతుంది. జ్యూస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.